నేను మీ R K, welcome to R K army fitness club. మనకి ఎస్ఎస్సి జీడీ వాళ్ళకి ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఒక ఎనిమిది ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మనం పెడుతున్నాం ఇప్పుడు రెపిటేషన్ వర్కౌట్స్ ఇప్పుడు. సో ఎవరైనా ఫాలో కావాలనుకుంటే ఫాలో కండి. ఇంకా లాస్ట్ చివరి బార్డర్ టైమింగ్స్ పడుతుంది. ఎస్ఎస్సి జీడీ వాళ్ళకు రావాలనుకుంటే రావచ్చు. అండ్ అగ్నివీర్ వాళ్ళకు అడ్మిషన్స్ ఇంకా తీసుకుంటున్నారు. ఆల్రెడీ కొంతమంది అడ్మిషన్లు తీసుకున్నారు, దగ్గర దగ్గర పది మంది వరకు తీసుకున్నట్టున్నారు. ఇంకొంతమంది బ్యాలెన్సింగ్ ఉన్నాయి కాబట్టి సో మీరు కూడా అడ్మిషన్లు తీసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే ఇంకా మీరు లాస్ట్ ఈ టూ ఈ టూ మంత్స్ లేకపోతే వర్కౌట్ లేకపోతే మీరు క్వాలిఫై కాలేరు, మీరు మెరిట్ లిస్ట్లో మీ పేరు రాదు. మెయిన్ కావాల్సింది ఆర్మీకి రన్నింగ్లో మెరిట్ లిస్ట్ కావాలి కాబట్టి సో మీరు రావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రండి ఇండియన్ ఆర్మీ వాళ్ళు. ఇప్పుడు మనకైతే వీళ్ళకైతే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ తీసుకుందాం. ఫస్ట్ రెపిటేషన్ వచ్చేసి మూడు నిమిషాలు ఇరవై సెకండ్లు, తర్వాత మూడు నిమిషాలు పది, మూడు నిమిషాలు. సెకండ్ థర్డ్ రెపిటేషన్ వచ్చేసి ఒక మూడు నిమిషాలు. ఫోర్త్ రెపిటేషన్ కుదిరితే ఫినిషింగ్ కాబట్టి two fifty five two fifty చేస్తే బాగానే ఉంటుంది. ఈచ్ వన్ రెపిటేషన్ మధ్యలో ఒక ఐదు నిమిషాలు రెస్ట్. మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి, అర్థమైపోతుంది మీకు. చేసుకో ఏం కాదు, ఓకేనా? ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రోడ్ పక్కన ఒకటి రైట్ సైడ్లో సీసా పెడతాం, ఇట్లా చెట్టు ఉంటుంది. నేను చెప్తా ఆడికి ఫినిషింగ్ రా అన్నప్పుడు ఫినిషింగ్ ఎప్పుడే కానీ బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫినిషింగ్ చేసేటప్పుడు ఎప్పుడే కానీ బాగా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎస్ఎస్సి జీడీ మీకు ఆడ కూడా మీ గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత రోడ్ రేస్ పెట్టేటప్పుడు కూడా ఈడ లైన్ ఉంది అంటే మాత్రం లైన్ అవతల ఎన్ని మీటర్ల ముందర ఫినిషింగ్ కొట్టాలి, ఫైవ్ మీటర్స్ లేదా టెన్ మీటర్స్ కొడితే మీ ఆస్తులు ఏం పోవు. మీకు మంచి ఒకటి స్టార్టింగ్ చెప్తున్నా, ఈడ స్టార్ట్ చేసేటప్పుడు కూడా లైన్ దగ్గర స్టార్ట్ చేసేటప్పుడు కూడా లైన్ కాడ కూడా కొద్దిగా స్టార్టింగ్ ఏం చేయాలి, కొద్దిగా లైట్ స్పీడ్కి వెళ్ళిపోవాలి. మధ్యలో ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. మీరు మెయింటైన్ చేసిన తర్వాత ఫినిషింగ్లో వచ్చేటప్పుడు ఫినిషింగ్లో కొట్టుకోవాలి. దగ్గర దగ్గరకు వస్తున్నప్పుడు కొద్దిగా బాడీ లేపాలి. ఇది స్ప్రింట్ ఈవెంట్, ఎయిట్ హండ్రెడ్ అంటే ఇప్పుడు ఏంది speed workout, speed workout speed workout లాగా. ఇండోరెన్స్ చేసినప్పుడే ఫినిషింగ్లు కొట్టేటోళ్ళు, ఆడికెళ్ళి వచ్చేటోళ్ళు, అది యూజ్ not use, ఇది యూజ్. ఓకేనా? ఈ వర్కౌట్ని ఎట్లా చేస్తారో చూసుకొని చేయండి. కానీ నాలుగో రెప్యుటేషన్ కాడ హెవీ స్పీడ్, బంపర్ స్పీడ్ అర్థం చేసుకోండి. ఇక మినిమం ఒక ఐదు ఆరు పది సెకండ్లు తక్కువ చేసుకోవాలి. ఓకే, పొజిషన్, చలో భాగ్, చలో చలో చలో, మెయింటైన్ చేయండి. Rahul left left hand correct correction చేసుకో. అవి ఎందుకు పట్టుకుంటున్నావు అట్లా? చేతులు అదే పిడికిలు పట్టుకోండి. మెయింటైన్ చేయండి, రేస్ మెయింటైన్ చేయండి. సో ఎస్ఎస్సి జీడీ వాళ్ళకు ప్రజెంట్ అయితే ఎనిమిది వందల మీటర్లు ఇప్పుడు మనం రోడ్ రేస్లో మనం వీళ్ళకు రెపిటేషన్ వర్కౌట్స్ చేపిస్తున్నాం. జర స్లో అయ్యేటట్టు కొడుతుంది కొద్దిగా లైట్గా. సరే సరే మెయింటైన్ చేయండి, మెయింటైన్ చేయండి.
సో ఎవరైనా అగ్నివీర్ వాళ్ళు మాత్రం నేను మళ్ళా మళ్ళా చెప్తున్నారా, తీసుకునేదే ముప్పై అడ్మిషన్లు. వినాయక చవితి అవి అయిపోయిన తర్వాత అది అయిపోయిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత అనుకుంటున్నారు. ఫైనలీ పదిహేను తారీఖు లోపు ఇక క్లోజ్ చేసేస్తున్నా అడ్మిషన్స్. ఎందుకంటే నాకు కొద్దిగా కోల్డ్ కావడం వల్ల నేను కొద్దిగా మొబైల్ స్విచ్ ఆఫ్ చేయడం అవి ఇవి చేయడం అవి ఇవి చేయడం అయిపోయింది. మధ్యలో మధ్యలో ఆన్ చేయడం ఇవన్నీ జరిగినాయి. ఎవరైనా వచ్చేటోళ్ళు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఐదు కిలోమీటర్ రన్నింగ్ ప్రాక్టీస్ చేసేటోళ్ళు కూడా ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం పది రోజులు ఉన్నారంటారా బాబు, మీరు చేంజ్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్, ఎంతో కొంత చేంజ్ అవుతారు. ఆడ మీరు మినిమం నా దగ్గరకు వస్తే ఒక థర్టీ పర్సెంట్ అట్లా చేంజ్ అవుతారు. నేను అది కూడా చెప్తున్నా, రండి అనే చెప్తున్నా నేను. మీరు రాకపోతే ఇంకా మీ కర్మ, మీరు ఏమైనా చేసుకుంటారా, ఇక నేను ఏం చేయలేను. Agniveer sixteen hundred metres Guntur A R O and Secunderabad A R O ఎవరైతే ఉన్నారో ప్రాక్టీస్ చేసుకుని రండి. ఓ మనోడు ఒంగోలు చాలా చేయండి ఇప్పటికి వచ్చినప్పటికి ఇప్పటికి వీళ్ళతో మంచిగా కొద్దిగా ఇండోరెన్స్లు అవి ఇవి పడుతున్నాయి. ఆ నెక్స్ట్ ట్రాక్ ఫస్ట్ పడతాడు, ఇది హండ్రెడ్ పర్సెంట్ మన మన నోట్ నోటు ఉంటుంది అన్న అన్నమాట గ్యారంటీగా జరుగు జరుగుతుంది. రాహుల్ వెనకాల కావద్దు, చూసుకోవాలి, మేనేజ్ చేయాలి, మేనేజ్ చేయాలి. మరీ వెనకాల ఫాలో రేసులు అంటే ఐదారు మీటర్లు పది మీటర్లు ఉండొద్దు, దగ్గర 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 ఉండాలి. అర్థమైందా? మేనేజ్ చేయాలి, మంచిగా రేసు మేనేజ్ చేయాలి. చలో చలో చలో, గుడ్ గుడ్, శబాష్ శబాష్. ఇంకా మీకు ఎన్ని రోజులు లేదు, కేవలం పది రోజులు మాత్రమే. పది రోజులలో మీరు ఏంది అనేది మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఈ వన్ వీక్ లో ఏంది అనేది ప్రూవ్ చేసుకోవాలి. బాడీ ఫ్రీగా పెట్టాలి, హ్యాండ్స్ ఫ్రీగా ఉండాలి, హెడ్ ఫ్రీగా ఉండాలి, ఫుట్ వాక్ అనేది పర్ఫెక్ట్ యాక్షన్ లో ఉండాలి. శబాష్ శబాష్ శబాష్. Last fifty meters, two forty three, two forty four, two forty five, two forty eight, two fifty. ఎవడో సీసా తీసేసిండ్రా, ముందరికి వెళ్ళండి రా. ఇగో ఈ చెట్టు చూసుకోండి, ఇగో ఇది. చలో చలో చలో. Okay, three minutes, three minutes, three seconds, four seconds, five, three six, three seven, three eight. Okay, చలో చలో, గుడ్ గుడ్, రారా మైపాల్, శబాష్ శబాష్. త్రీ ఎయిటీన్, శబాష్ శబాష్. వచ్చేసాయి వచ్చేసాయి, టైమింగ్ వస్తుంది, వచ్చేసాయి.
Three twenty eight three twenty eight. Okay okay, మనోళ్ళు అనుకున్న టైమింగ్ కన్నా మంచిగానే చేసిర్రు. సో ఇప్పుడు కొద్దిగా లైట్గా కొద్దిగా డౌన్ ఉంటుంది, ఫ్లాట్ డౌన్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ కూడా మంచిగానే చేస్తారు. ఇప్పుడు ఈ వర్కౌట్ అయిపోయింది కదా, last person three twenty eight చేసిండు, పర్లేదు బెటరే చేసిండు. నెక్స్ట్ వర్కౌట్ మంచిగా చేస్తాడు, ఎందుకంటే బాడీ వామప్ ఎంత చేసుకున్నారో మనకు తెలియదు. వామప్ చేసుకున్నారు బట్ వాళ్ళకి వామప్ అంత పర్ఫెక్ట్ సెట్ అయిందా కాలేదా మనకు తెలియదు. ఈ రెప్యుటేషన్ మళ్ళీ వామప్ అనుకుందాం. సెకండ్ రెప్యుటేషన్కి మనం ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకోవాలి. ఐదు నిమిషాలు ఇప్పుడు మనం రెస్ట్ టైమింగ్ పెట్టినా, సో మీరు కూడా చేసుకోవాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? ఇదే అన్నట్టు. ఏ ఫైవ్ మినిట్స్ రెస్ట్, మళ్ళీ ఇక్కడ రండి. ఫైవ్ మినిట్స్ రెస్ట్, మెల్లిగా వాక్ చేసుకుంటారండి, బాడీ లేజీగా పెట్టొద్దు. ఎప్పుడే కానీ వర్కౌట్ అయిపోయిన తర్వాత, I mean ఇప్పుడు ఫస్ట్ రెప్యుటేషన్ అయిపోయిన తర్వాత ఎప్పుడే కానీ లేజీగా ఉండొద్దు. ఏదో ఏదో అయిపోయింది వర్కౌట్ ఇదేనా గదేనా అన్న ఫీల్ థాట్స్ ఉండొద్దు మనం. బాగా గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? జోష్ జోష్ ఉండాలి, మన బాడీలో జోష్ ఉండాలి, అర్థం చేసుకోండి. ఓకే, వర్కౌట్కి అందరూ పర్ఫెక్ట్గా చేసారు. రాహుల్ నువ్వు త్రీ ట్వంటీ చెప్పినా త్రీ ట్వంటీ ఎయిట్ చేసినావు. కొద్దిగా ఇప్పుడు పోయేది మేనేజ్ చేయి. మేనేజ్ చేయమంటే మొత్తమే డెడ్ లైన్ కొట్టకు, జస్ట్ ట్వంటీ సెకండ్స్ మేనేజ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా మనం లాస్ట్ టెన్ డేస్ మనం కొద్దిగా ప్రాపర్గా మేనేజ్ చేస్తే అయిపోతుంది. నువ్వు ఈ టెన్ డేస్ వీళ్ళతో మంచిగా చేసినావు అనుకో, నువ్వు క్వాలిఫై అవుతావురా, ఆర్మీది క్వాలిఫై అవుతావు. అర్థమైందా నీకు? క్వాలిఫై లిస్ట్లోకి వెళ్ళి ఏం చేస్తుంది, మెరిట్ లిస్ట్లోకి వస్తావు. నీకు ఎప్పుడు అవసరం నీకు రేసులు, నీ బ్యాచ్ వస్తుంది చూసినా, అప్పుడు నీకు అసలైన రేసులు పడతాయి. వీళ్ళతో పాటు నీకు ఇండోరెన్స్ అవుతుంది, రెస్టులు దొరుకుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి. టైం వేస్ట్ అవుతుంది అనుకో, టైం వేస్ట్ అవుతలేదు నీకు, మంచిగా నీకు పెయిన్స్ రాకుండా చాలా బాగుంది. కుదిరితే షూ చేంజ్ చేసుకో, కలాంజీ షూ తెచ్చుకునే ప్రయత్నం చేసుకో. ఓకేనా? ఐదు నిమిషాలు రెస్ట్ రా. ఐదు నిమిషాలు రెస్ట్లో కొద్దిగా హిప్ డౌన్ చేసుకోండి, బాడీ ఫ్రీ చేసుకోండి. ఐదు నిమిషాలు రెస్ట్లా మంచిగా ఎప్పుడే కానీ నడుములు గట్టిగా హిప్ అనేది టైడ్ అవుతుంటుంది, హిప్ టైడ్ అవుతుందో అదంతా ఫ్రీ చేసుకోండి. మంచిగా హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచ్ చేసుకోండి, కూర్చొని హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచ్ చేసుకోండి. వన్ మినిట్లో హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచ్ చేసుకోవాలి, వన్ మినిట్లో హిప్. తర్వాత అర్థం చేసుకొని మళ్ళీ తర్వాత ఫ్రెష్గా రేస్ స్టార్ట్ చేయాలి. ఇంకొక లాస్ట్ మూడు నిమిషాలు ఉంది, అర్థమవుతుందా? మూడు నిమిషాలు ఉంది. ఈ మూడు నిమిషాల్లో మంచిగా మేనేజ్ చేయండి. ఎప్పుడే కానీ లైఫ్లో గుర్తుపెట్టుకోండి, ఈడ RK అన్న దగ్గర ఐదు మంది ఆరు మంది స్టూడెంట్స్ ఉన్నారంటే, అరే RK అన్న నలభై ఐదు రోజుల ముందు, ముప్పై రోజుల ముందు, పది రోజుల ముందు గుర్తుకొస్తారా అంతే. ఓపెన్గా చెప్తున్నా. అగ్నివీరులు కూడా లాస్ట్ మూమెంట్లో వస్తారు, డెబ్బై ఎనభై మంది వస్తారు. దానికి మనం ఏం చేయలేము, అర్థమవుతుందా? సో మన దగ్గర పర్ఫార్మెన్స్లు వచ్చిన తర్వాత అందరూ తొప్పేసారు. దాదాపు ఇంచుమించు పద్దెనిమిది మంది, పదిహేను పదిహేడు మంది పోయారు ఇంచుమించు దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు. మంచి లేకనో వర్కౌట్ మంచి లేక కాదు. గ్రౌండ్ ఏమైంది గ్రౌండ్ ఏమైంది అంటే, అరే ఈ వర్షాలకు విజయవాడ లాంటి పెద్ద పెద్ద నగరాలే కొట్టుకుపోతున్నాయి రా, ఈ గ్రౌండ్లు ఎక్కడికి ఉంటాయిరా? కనీసం మా దగ్గర కొట్టుకపోకున్నా కానీ గ్రౌండ్లు కొట్టుకుపోవా? గ్రౌండ్లు అంతా గ్రౌండ్లు నడవాయి. ఈ వర్షాకాలం ఇంతే, ఈ ఆగస్టు, ఈ సెప్టెంబరు, అక్టోబర్ వరకు ఇది ఇట్లనే ఉంటుంది సీజన్. సో మీరు రావాలనుకుంటే మాత్రం ఇండియన్ ఆర్మీకి ప్రిపరేషన్ అయ్యేటోళ్ళు మాత్రం రండి. ఇంకోటి ఎస్ఎస్సి జీడీ వాళ్ళకి లాస్ట్ టెన్ డేస్ నేను మంచి సపోర్ట్ చేస్తా, మంచి బూస్ట్ అప్ ఇస్తాను. లాస్ట్ టూ మినిట్స్ చూడండి, లాస్ట్ టూ మినిట్స్ అన్నప్పుడు మెల్లగా మీకు మెజర్ చేసుకోవాలి మీరే. ఓకే ఫైవ్ మినిట్స్ దగ్గరకు వచ్చిందని చెప్పేసి లైన్ దగ్గర వచ్చి నిలబడాలి. ఇవా చెట్టు ఉందా సూటిగా ఈడు పెట్టిన మార్క్ పెట్టినా కానీ తీసేసారు కదా, ఓకేనా? సో పొజిషన్ ఐదు నిమిషాలు రెస్ట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ రెప్యుటేషన్, నువ్వు ఇరవై సెకండ్లు క్యారీ చేయి, ఎందుకంటే ఇంకా రెండు రెప్యుటేషన్లు ఉంటాయి. ఇది రెండవ రెప్యుటేషన్, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే పొజిషన్, చలో భాగ్. సో రెండవ రెప్యుటేషన్ ఇప్పుడు మనం స్టార్ట్ చేయబోతున్నాం. మీరు అర్థం కాకపోతే ఈ వీడియోని క్లారిటీగా చూస్తే మీకు అర్థమైపోతుంది. రాహుల్ శబాష్, గుడ్ గుడ్, జస్ట్ ఫాలో అయ్యి. ఫ్లాట్ ఉంది ఇప్పుడు మొత్తము, ఈజీగా వెళ్ళిపోతావు, ఈజీగా వెళ్ళిపోతావు. భరత్ మంచిగా బాడీ మంచిగా చూసుకో, టైట్ పెట్టకు మజిల్స్, హ్యామ్స్ట్రింగ్ మజిల్స్ టైట్ పెడుతున్నట్టు, తొడలు టైట్గా పెడుతున్నట్టు అనిపిస్తుంది. జంప్ చేయకు, లైట్గా కూల్గా రేస్ ఫ్లాటింగ్గా వెళ్ళిపోవాలి. Okay done. నువ్వు నువ్వు కొద్దిగా చేతుల మీద ఫోకస్ చేయి, బాడీ చెస్ట్ కదిలేయకు, మళ్ళీ పెయిన్ మధ్యలో వచ్చిందంటే ఇబ్బంది అవుతుంది. రాహుల్ గుర్తుపెట్టుకో, ఇది నీకు ఇస్తున్నా నేను. మైపాల్ రేసును ఎక్కడ వదలద్దు సరేనా? వాళ్ళని పట్టుకోవాలంతే, అది మెయింటైన్ చేస్తే చాలరా నువ్వు, అది మెయింటైన్ చేయి, నీకు అవసరం లేదు, క్వాలిఫై అయితే చాలు అంతే. నువ్వు మై నువ్వు మైపాల్ని పట్టుకోవాలి రాహుల్, మైపాల్ దగ్గరికే రావాలి నువ్వు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే రేసులు కంప్లీట్ చేసుకోవాలి మనం. లాస్ట్ టెన్ డేస్ మంచి రేసులు చేయాలి. గుడ్ గుడ్ వర్కౌట్స్ ఇస్తున్నా కాబట్టి గుడ్ పర్ఫార్మెన్స్ మీరు ఇవ్వాల. మేనేజ్ చేయండి, మేనేజ్ చేయండి. కొద్దిగా ఫ్లాట్ ఉంది కాబట్టి లైట్గా మేనేజ్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ రెప్యుటేషన్ కొద్దిగా హార్డ్గా వస్తుంది, థర్డ్ రెప్యుటేషన్ కొద్దిగా హార్డ్గా ఉంటుంది. చలో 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 శబాష్ శబాష్, good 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 good, super super super. Manage చేయాలి. అప్పుడప్పుడు లైట్ ఫోటో కూడా కొడుతున్నాం. Super super super. ఇగో ఈయన అగ్నివీర్ స్టూడెంటే. ఇంకో మన దగ్గర ఇంకొక మన శుభగాడు ఆడు ఫీవర్ వచ్చిందని ఆడు వెనకాల మన వీడియో తీసుకోడు కూడా అగ్నివీర్ స్టూడెంటే, కానీ మనకి ఇప్పుడు లేదు. మన దగ్గర ఇంకో ఏడెనిమిది మంది స్టూడెంట్స్ ఉన్నారు అగ్నివీర్ వాళ్ళు. అగ్నివీర్ అడ్మిషన్లు అయినాయి ఆల్రెడీ. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రండి. Nine one double three six double three eight six eight, Rangareddy జిల్లా కేశంపేట మండలం. చూసుకోండి మెల్లిగా. ఇంకొక last two hundred meters, two fifty meters ఉంది చూడండి. రాహుల్ కమాన్ కమాన్, ముందల చూడు నువ్వు, వీళ్ళు చేసేటోళ్ళని చూడాలి. చలో శబాష్ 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 శబాష్, good good good, super super super. Last one fifty meters, last one fifty meters manage చేయాలి, మెయింటైన్ చేయాలి.
లైట్గా లైట్గా పెంచుకోవాలి, లైట్గా పెంచుకోవాలి. రెండు మూడు సెకండ్లు డౌన్ చేయాలి, మరీ తగ్గిపోతుంది. శబాష్, అదే మేనేజ్ చేయండి, అదే మేనేజ్ చేయండి. దగ్గరికి వస్తున్నాక చాలా బూస్టింగ్ ఇవ్వాలి. లాస్ట్ సెవెంటీ మీటర్స్, చలో చలో, గుడ్ గుడ్, శబాష్. Two forty five, two forty six, two forty seven, two forty eight, two forty nine, two fifty, two fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, two fifty eight. Okay, second రెప్యుటేషన్ని మనం విజయవంతంగా టూ ఫిఫ్టీ ఎయిట్లోకి తీసుకెళ్ళినాం. ఓకే ఓకే, చలో చలోరా. Three zero eight, three zero eight, three fifteen, three fifteen. Okay శబాష్. Okay, ఇప్పుడు మీరు చూస్తారు కదా. సో మొత్తానికైతే లాస్ట్ రాహుల్ వచ్చేసి త్రీ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ చేసిండు. సో మనం అనుకున్న టైమింగే చేసిర్రు. ముందర పోయిన వాళ్ళందరూ రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు చేసిండు. ఇప్పుడు మనం మళ్ళీ rest five minutes rest timing మనం పెట్టుకుందాం. ఇంకా మళ్ళీ రెస్ట్ టైమింగ్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం. సో రెండు రెప్యుటేషన్లు అయిపోయిన తర్వాత వీళ్ళు చేసిన టైమింగ్ ఇది. రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు ముందల బ్యాచ్ వాళ్ళు చేసిర్రు. తర్వాత రాహుల్ వచ్చేసి రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పదిహేను సెకండ్లు రాహుల్ చేసిండు. సెకండ్ రెప్యుటేషన్ని నేను ఎంత చెప్పినా మీకు యూట్యూబ్లో కానీ తర్వాత ముందు ఎంత చెప్పినా అదే టైమింగ్ని వాడు మేనేజ్ చేసిండు అంతే. ఓకే, ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఏం చేస్తావంటే మూడు నిమిషాల ఆరు ఏడు సెకండ్లు వెనక ట్రై చేయండి. అరే మీరు ఎంత చేయాలా? Two fifty five. ఇది హార్డ్గా ఉంటుంది, మంచిగా రెస్ట్ తీసుకోండి, రెస్ట్ దొరుకుతుంది మంచిగా. కొద్దిగా హార్డ్ ఉంటుంది. హార్డ్ ఏం లేదురా, హార్డ్ అనుకుంటే హార్డ్. ఇప్పుడు హార్డ్ ఏం లేదు మీకు. నేను మూడు నిమిషాలు పెట్టినా, నేను మూడు టూ థర్టీ ఇస్తే ఇంకా ఎంత స్పీడ్ అవుతుంది? ఇంకా స్పీడ్ అవుతుంది. టూ థర్టీ ఇస్తే చాలా స్పీడ్ కదా, చాలా స్పీడ్ అవుతుంది. త్రీ పేస్ ఇస్తున్నట్టు, కిలోమీటర్ త్రీ పేస్ ఇస్తున్నట్టు. మీరు చేయలేరు కాబట్టి మిమ్మల్ని మేనేజ్ చేయాలి. రాను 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 స్పీడ్ కొంచెం హెవీగా వస్తాయి కాబట్టి దానికోసం నేను చెప్తున్నా. రెండు రెప్యుటేషన్లు అయిపోయినా మూడో రెప్యుటేషన్ కొద్దిగా గాలి ఇక్కడనే వస్తుంది కాబట్టి కొద్దిగా మేనేజ్ చేయండి. సైడ్కి కొడుతుంది గాలి కాబట్టి మేనేజ్ చేయండి. అర్థమవుతుందా? ఇంకా టైం ఉంది మీకు, ఇంకా నాలుగు నిమిషాలు రెస్ట్ ఉంది. రెస్ట్ తీసుకోండి, మంచిగా ఈజీగా కొట్టేసేయండి. స్పీడ్ చేయాలని చెప్పేసి థర్డ్ రెప్యుటేషన్ డౌనింగ్ చేసారనుకో వేస్ట్. థర్డ్ రెప్యుటేషన్కి ఎఫర్ట్ పెడుతూనే last repetition finishing all out రా. Last repetition ninety nine percent, ninety nine point nine nine percent, one పర్సెంటే. నువ్వు జస్ట్ నేను చెప్పే మాటలు వినాలి అంతే. ఇక అంత ఆల్ అవుట్ కొట్టాలి లాస్ట్ రెప్యుటేషన్ అంటే do or die ride. అర్థమైందా? Last eight hundred meters do or die. Rahul నువ్వు కూడా కొట్టేయాలి వాళ్ళని, వాళ్ళు కూడా నిన్ను కొట్టేస్తారు. ఒక్కనికి ఒకడు ఎవరు తోపు కాదు, ఎవడు ఫాలో రేసులు చేయొద్దు. అప్పుడు మీరు ఇట్లుండాలి అప్పుడు, అర్థమైందా? ఎవరు ఫాలో ఆల్ అవుట్ అయినా సరే, ఆ మధ్యలో టైట్ అయ్యి కింద పడిపోయినా సరే కానీ పక్కా లాస్ట్ రెప్యుటేషన్ ఎక్సలెంట్ ఎఫర్ట్ పెట్టాలి. ఓకేనా? టైమింగ్ అయిపోయింది.
పొజిషన్ చలో భాగ్. సో ఇది థర్డ్ రెపిటేషన్. థర్డ్ రెపిటేషన్ వచ్చేసి వీళ్ళ టార్గెట్ వచ్చేసి మూడు నిమిషాలు. మనం ఫస్ట్ చెప్పినాం కదా త్రీ ట్వంటీ, త్రీ టెన్, తర్వాత త్రీ మినిట్స్, తర్వాత last repetition three two fifty five race అనుకున్నాం. సో ఇప్పుడు ఎంత చేస్తారనేది చూద్దాం. మరే ఈ రెపిటేషన్ మూడవ రెపిటేషన్ చేసిన తర్వాత కూడా త్రీ డెడ్ కూడా చేసుకోవచ్చు. థర్డ్ రెపిటేషన్ త్రీ డెడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. త్రీ డెడ్ చేసుకొని లాస్ట్ వర్కౌట్ మినిమంలో మినిమం కొట్టేసుకోవాలి, ఒకరినొకరు కొట్టేసుకోవాలి. Last six hundred meters Rahul manage చేయాలి. ఓపిక చాలా ఇంపార్టెంట్. ఓపిక ఉన్నోడే గెలవగలుగుతాడు, ఓపిక లేనోడు ఓడిపోతాడు, గుర్తుపెట్టుకోండి. ఓపిక చాలా ఇంపార్టెంట్, పేషెన్సీ చాలా ఇంపార్టెంట్. నొప్పి వస్తుందని చెప్పి స్లోగా చేసినాం అనుకో జీవితంలో ముందరికి వెళ్ళలేవు మిత్రమా. నొప్పి వస్తుందని చెప్పేసి ఆగిపోయినామనుకో ముందరికి వెళ్ళలేవు. నొప్పిని ఓర్చుకొని ముందుకెళ్ళినోడే విజయంతో ముందుకు వెళ్ళిపోతాడు. అదొక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. Third repetition eight hundred meters. ఎల్రా, స్పీడ్ ఉరుకుతావు కదా, ఎల్లు, ఏం కాదు, ఎల్లు, మేనేజ్ చెయ్యి, చలో ఎల్లు. భరత్ని పట్టుకో, భరత్ చూసుకొని చేయి. మళ్ళా లాస్ట్ రెపిటేషన్ కొద్దిగా స్పీడ్ కూడా ఉంటుంది. ఇంకా లాస్ట్ రెపిటేషన్ మాత్రం చాలా స్పీడ్ ఉంటుంది, సింపుల్గా వెళ్ళిపోవాలి లాస్ట్ రెపిటేషన్. చలో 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 చలో, last two hundred meters, two hundred meters. లేపండి, ఏం కాదు, మీకు ఇది అలవాటే రా, నార్మలే మీకు ఈ రేసులు. ఏ ఎల్రా, ఏ ఎల్లో ఎల్రా, యాభై మీటర్లు కేవలము. లైట్గా లేపు, బాడీ లేపు మెల్లగా. నిన్న నేను రేస్ ఎట్లా చేసిన స్పీడ్ స్లోగా సింపుల్గా అదే రేస్ మెయింటైన్ చేయి నువ్వు. అంతే, ఫినిషింగ్ కొట్టుకో, సింపుల్గా ఫినిషింగ్ కొట్టుకో. అయిపోయి కదా. Two forty five, two forty six, two forty seven. ఏ ఎల్రా ఎల్రా ఎల్రా. Two fifty two, two fifty three, fifty four, fifty five, fifty six, two fifty six.
Three zero five, three zero six, three zero seven, మూడు పది, మూడు పన్నెండు, మూడు పదమూడు, మూడు పద్నాలుగు. ఏ వచ్చేసాను, మంచిగా పెట్టి రా, వాళ్ళు మధ్యలో పెట్టి రాదురా, రోడే చూపిస్తావు. గిట్లంటారా రే, ఇట్లంటారా మొత్తం చూపించాలను. మూడు ఇరవై ఐదు, మూడు ఇరవై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, మూడు ముప్పై మూడు. ఓకే, సో మొత్తానికైతే త్రీ రెప్యుటేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఫోర్త్ రెప్యుటేషన్ వచ్చేసి do or die లాగా ఉంటుంది. సో మీరు కూడా ఎవరైనా చేసుకునేటోళ్ళు కూడా ఇట్లనే చేసుకోవాలి. మనం రెస్ట్ టైమింగ్ అయితే పెట్టినాం మనము. సో ఐదు నిమిషాలు రెస్ట్ కదా, ప్రతి ఒక్క రెప్యుటేషన్కి మధ్యలో ఒక ఐదు నిమిషాలు రెస్ట్, తర్వాత స్టార్ట్ అవుతుంది అన్నట్టు. సో మొత్తానికైతే ఇప్పుడు వీళ్ళు మన వాళ్ళు అయితే పర్లేదు మంచిగానే చేసిర్రు. సో ఇది కొద్దిగా హిల్ లాగా ఉంటుంది కాబట్టి, వచ్చేటప్పుడు హిల్ ఉంటుంది కాబట్టి సో బాగానే చేసిర్రు. ఇక లైట్ ఫైనలీ ఇప్పుడు ఫోర్త్ రెప్యుటేషన్ ఫ్లాటే ఉంటుంది కాబట్టి సో మంచిగా అదైతే. ఎందుకు చేతులు అంతగానో మొగ్గుతున్నాయి, గట్టిగా పట్టుకోకరా, ఫ్రీగా పెట్టుకో. సో ఓకే, సో మొత్తానికైతే వన్ మినిట్ రెస్ట్ అయిపోయింది. Last four minutes, last four minutes do or die. First చెప్తున్నా చూడు, సావైనా బతుకైనా ఇదే అనుకోవాలి. చాలా ఫినిషింగ్లు ఒకరిని ఒకరు కొట్టేసుకోవాలి, ఎవరు తొత్తు కాదు. లీడింగ్ పెడతా నేను, ఫాలో రేస్ చేస్తా, అది చేస్తా కాదేడా. Finishing finishing finishing. Last moment five K M చేసేటప్పుడు లాస్ట్ ఐదు వందల మీటర్లు వాడు ముందర పోతా నేను వెనకాల పోతా అంటే కాదు పనులు అవి, బాగా గుర్తుపెట్టుకోండి. సో మీకు అర్థమైంది అనుకుంటా. లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఆడ ఎస్ఎస్సి జీడీలో కూడా కావచ్చు. సో ఆడ కూడా స్పీడ్ ఉంటుంది కాబట్టి మినిమం స్పీడ్ మేనేజ్ చేయాలన్నట్టు. నువ్వు గెలవాలంటే స్పీడ్ చేయాలి, అవతలను కొట్టేసేయాలి. అవతలోడు నా వాడు నా దోస్తు నా చుట్టమోడు అని చూసుకుంటున్నావు అనుకో, వాడు ముందుకు వెళ్ళిపోతాడు, నువ్వు వాడినే అయిపోతావు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? లాస్ట్ మాత్రం రాహుల్ చాలా ఫినిషింగ్, హెవీ ఫినిషింగ్. ఏ నితీష్ అర్థమైందా? ఏ సంతోష్ అర్థమైందా? బాబు నువ్వు స్పీడ్ చేయి, బాగా స్పీడ్ చేయి, మెయింటైన్ చేయి, అర్థమవుతుందా? లాస్ట్ ఇంకొక మూడు నిమిషాలు ఉంది, లాస్ట్ మూడు నిమిషాలు ఉంది రెస్ట్, మంచిగా చేసుకోండి. One minute.
సో బాగా గుర్తుపెట్టుకోండి, నాలుగో రెప్యుటేషన్ చాలా ఫ్లాట్ ఉంది. ఇంకా మీకు కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, పెద్దగా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మీరు అర్థం చేసుకోండి, దిమాక్ బాగా యూజ్ చేయండి. Do or die అని చెప్పిన నేను. మినిమం హండ్రెడ్ పర్సెంట్ ఆల్అవుటే ఉంటుంది. ఆల్అవుట్ అంటే తెలుసు కదా, ఆల్అవుట్ అంటే తెలుసుగా, పీకల దగ్గరికి తీసుకోవాలి ఫినిషింగ్ని. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నేను ఏదో కొద్దిగా ఎనర్జీ దాపెట్టుకుంటా అంటే ఇంట్లో పోయి పెడతా, రూమ్లో పోయి పెడతావా, ఫోన్కి వెళ్ళకనికే పెడతారా ఎనర్జీని? సప్పుడు కాకుండా చెప్పినట్టు నుండి ఫినిషింగ్ గట్టిగా కొట్టాలి. Two thirty five two forty అయినా సరే చేయండి, అర్థమవుతుందా? ఫినిషింగ్ గట్టిగా ఉండాలి, heavy speed, two hundred percent finishing. ఇంకా ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను ఇంకా నేను, అర్థమైందా? సో టైమింగ్ ఇంకా అయిపోతుంది, రెస్ట్ అయిపోతుంది. ఓకే పొజిషన్, చలో భాగ్. సో ఇప్పుడైతే మనకైతే ఎనిమిది వందల మీటర్లు నాలుగవ రెప్యుటేషన్ స్టార్ట్ అయిపోయింది, మీరు చూసుకోవచ్చు ఇప్పుడు ఇక్కడ. సో వీళ్ళకి వచ్చేసి నేను టార్గెట్ ఏమి ఇస్తున్నా అంటే, వీళ్ళకి టార్గెట్ ఏమి ఇస్తున్నా అంటే do or die, అంటే ఫినిషింగ్ హెవీ స్పీడ్. వీళ్ళ దగ్గర ఇప్పుడు వీళ్ళు ఆల్అవుట్ చేసేది ఒకటే ఉంది, ఇంకా ఫినిషింగ్ ఫినిషింగ్ ఫినిషింగ్, నువ్వా నేనా నువ్వా నేనా అనే పొజిషన్లో ఎనిమిది వందల మీటర్లను వీళ్ళు పరిగెత్తాలి. లాస్ట్ ఫినిషింగ్ రెప్యుటేషన్ ఎట్లుండాలంటే ఎంత స్పీడ్ ఉండాలనేది చూసుకోండి. మీరు చేసుకునేటట్లయితే ఫినిషింగ్లు కొట్టకపోతే వేస్ట్. నేను చెప్పేది ఒకటే, ఫినిషింగ్లు కొడితేనే పర్ఫార్మెన్స్ వస్తుంది. అన్న మీ స్టూడెంట్స్ నాలుగు నిమిషాలు యాభై సెకండ్లు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఎట్లా చేస్తారు, ఎస్ఎస్సి జీడీ వాళ్ళు పద్దెనిమిది పంతొమ్మిది నిమిషాలు ఎట్లా చేస్తారంటే ఇటువంటి ఫినిషింగ్లు చేపిస్తాం కాబట్టి వాళ్ళు చేస్తారు. సో ముందర పోయే స్టూడెంట్స్ చూడొచ్చు, లాస్ట్ వచ్చే స్టూడెంట్స్కు దాదాపుగా ముప్పై మీటర్లు డిస్టెన్స్ ఉంది. అంటే do or die జరుగుతుంది ఆల్రెడీ. మైపాల్ వెళ్ళాలి, లేపురా బాడీ లేపండి, బాడీ లెగ్స్ ఫ్రీగా పెట్టాలి, లెగ్స్ ఫ్రీగా పెట్టుకొని చేయాలి. చలో వెళ్ళరా నితీష్, వెళ్ళు. ఫినిషింగ్ చేయకపోతే వేస్ట్, ఫినిషింగ్ చేయకపోతే వేస్ట్. రాహుల్ చలో రాహుల్ వచ్చేయాలి, ఫినిషింగ్ రా రాహుల్, స్పీడ్ చేయాలి, నీ బెస్ట్ ఇచ్చుకో. ఈ ఎనిమిది వందల మీటర్లు మూడు వరకు ఎత్తినావు కదా, మూడింటికన్నా బెస్ట్ నాలుగవది రావాలి. అరే తల ఊపకరా, ఏ తల ఊపక్. చలో చలో చలో, last three hundred meters, last three hundred meters. Finishing finishing race ఇవి, ఫినిషింగ్. చలోరా చలోరా మళ్ళీ చలో, గుడ్ గుడ్ ఎల్రా సంతోష్, do or die. ఇద్దరి మధ్యలో పోరాటం జరగాలి, నువ్వా నేనా అనే సింటమ్స్ రావాలి మీ ఇద్దరికి, నువ్వెంత నేనెంత అనేదే ఉండాలి మైండ్లో. చలో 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 చలో, finishing finishing finishing, last one fifty meters.
లెగ్స్ ఫ్రీగా పెట్టరా మళ్ళీ. నిన్న ఎంత ఈజీగా పోయినా నేను నా రేస్ చూసినావు కదా, సింపుల్ అట్లనే లేపాలి బాడీ. వెళ్ళు లాస్ట్ హండ్రెడ్ మీటర్స్, ఇంకొద్దిగా స్పీడ్ చేసుకోవాలి, టైమింగ్ పోతుంది మళ్ళా. లాస్ట్ సిక్స్టీ మీటర్స్, చలో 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 చలో, గుడ్ గుడ్. వెళ్ళరా సంతు, ఏ లేపురా, కొట్రా ఫినిష్. ముందర చూడరా, కింద చూస్తావేంద్రా. Two thirty six, two thirty seven, two thirty eight, two forty, two forty one, forty two, forty three, two forty three, two fifty one, two fifty one రే సంతు. శబాష్ శబాష్. ఏ నితీష్ ఎట్రా ఫినిషింగ్ కొట్టు. Two three minutes, three zero two, three zero three, three zero four. ఏ ఫినిషింగ్ రా, ఫినిషింగ్ ఫినిషింగ్ కొట్టండి రా. త్రీ టెన్ కొట్టు రాహుల్, ఫినిషింగ్ కొట్టు. Three fourteen, three fifteen, three sixteen, three sixteen. So last మొత్తం మీద అయితే త్రీ సిక్స్టీన్ చేసిర్రు. మధ్యలో పోయినోడు మనోడు ఎంతనో చేసిండు, టూ ఫార్టీ టూ కదా, సారీ టూ ఫార్టీ టూ అయినా వీళ్ళు త్రీ సిక్స్టీ లాస్ట్ రాహుల్, మన రాహుల్ వచ్చేసి త్రీ సిక్స్టీన్ చేసిండు, మంచిగానే చేసిండు, పర్లేదు రేస్ పర్లేదు అనిపించుకోవచ్చు. ఇక లాస్ట్ రెప్యుటేషన్ కాబట్టి కొద్దిగా ఎంతైనా పస అయిపోతుంది. సో మనల్ని చూడొచ్చే రండ్రా, ఏ రండ్రా దగ్గర రండి. ఓకే ఓకే గుడ్ టైమింగ్స్, చాలా మంచిగా చేసిర్రు, పర్లేదు బెటరే. మీ వర్కౌట్స్ని మీరు న్యాయం చేసిరని నేను అనుకుంటున్నా. సో శభాష్ గుడ్. ఈ పది రోజులు కూడా జర గిట్లనే మాటిని వర్కౌట్లు చేయండి. Okay, rest workout, rest workout, అర్థమవుతుందా? మంచిగా చేసిర్రు, క్లాప్స్ క్లాప్స్, శభాష్. మళ్ళీ ఇంకోసారి క్లాప్స్ కొట్టండి, మంచిగా చేసి టైమింగ్. సంతోష్ గుడ్ రా, వెల్ వెల్ ట్రై. ఇంకొకటి సంతో, నువ్వు మిస్టేక్ ఏం చేస్తున్నావు తెలుసా, తల కిందికి ఎడుతున్నావు చూడొద్దు. దగ్గరకు వచ్చినాక ఫినిషింగ్ గట్టిగా అయినా సరే హ్యాండ్స్ హ్యాండ్స్ ఫోర్స్ పెట్టాలి, అర్థమైందా? లెగ్స్ మజిల్స్ ఏం చేయాలి, ఫ్రీగా పెట్టుకోవాలి, అర్థమైందా? లెగ్ మజిల్స్ ఏం చేయాలి, మన హ్యామ్స్ట్రింగ్స్ ఏం చేయాలి, ఫ్రీగా పెట్టాలి. ఫ్రీగా పెట్టుకొని చేయండి, ఓకేనా? పెద్ద ఇబ్బంది పడకండి. చాలా మంచిగా చేసిర్రు అందరూ, గుడ్ శబాష్, మంచి వర్కౌట్ చేసిర్రు. మా స్టూడెంట్స్ చాలా బాగా చేసిర్రు, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈరోజు. వెళ్ళిపోయే ముందర మంచిగా చేస్తున్నారు వాళ్ళు, చాలా మంచిగా సంతోషంగా ఉంది. మీరు మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. లాస్ట్ వరకు మీరు ఉన్నారు కాబట్టి పక్కా హండ్రెడ్ పర్సెంట్ మీరు పక్కా క్వాలిఫై కాదు, మీరు మెరిట్ కొడతారు. మీరు లీడింగ్ లిస్ట్లో నీ పంచులు ఎవరున్నా నువ్వు లీడింగ్ తీసుకో, ప్రాబ్లమే లేదు. నువ్వైనా లీడింగే తీసుకో, మీ అందరు లీడింగ్ చేయగలుగుతారు. మైపాల్ గుడ్, శబాష్ బేటా, మంచిగా చేస్తున్నావు, నా మాట విన్నావు, ఉన్నావు, లాస్ట్ వరకు ఉంటున్నావు, మంచిగా సక్సెస్ అవుతావు నువ్వు గ్యారంటీగా, ఖచ్చితంగా. ఈ పది రోజులు ఎఫర్ట్ పెట్టండి చాలు. ఇప్పుడు టైం ఎంత, పది అంటే మీరు దాదాపు ఇరవై తారీఖు వరకు మంచిగా చేయండి. అవతల నేను మీకు జాలీగా ఎంజాయ్ చేసుకుంటా మనం క్లాసులు చేసుకుందాం. మీతో పాటు మూడు నాలుగు రోజులు మనం క్లాసులు చేసుకుందాం. వన్ వీక్ వర్కౌట్లు చేయండి చాలు అంతే, ఓకేనా? ఈవినింగ్ వచ్చేసి ఈ రోజు ఈవినింగ్ ఏం చేస్తారు, కోర్ చేయండి. మళ్ళీ front front planks, side planks, front ప్లాంకులు నాలుగు చేయండి, సైడ్ ప్లాంక్స్ నాలుగు చేయండి. లైట్గా అబ్డామిన్స్ ఒక ఒక పదిహేను పదిహేను ఇట్లా అబ్డామెన్స్ కొట్టుకోండి, తర్వాత డౌనింగ్ చేసుకోండి, చాలు, అంతే సరిపోతుంది. సాయంత్రం ఏం చేస్తారు, పదిహేను నిమిషాలు జాగింగ్ చేసుకోండి. ఎటైనా ఒక దిక్కు అందరూ ఎవరు మిస్ అయినా కానీ అంత తోలుకొని పోండి. మీరు ఇప్పుడు మీ టీం ఒకరికి ఎవరైనా మీరు ఏమైనా వాళ్ళు అయితే కాదు కదా, కాదు కాబట్టి అందరూ మీరు లాస్ట్ వరకు ఉన్నారు కాబట్టి అందరు జాబులు కొట్టాలి. వెళ్ళిపోయిన వాళ్ళ సంగతి మనకు సంబంధం లేదు, ఓకేనా? Thank you very much guys, love you. అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక hundred likes target. Thank you very much, love you అందరికీ. వచ్చేటోళ్ళు రావచ్చు. అండ్ జై జవాన్ జై కిసాన్.